ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు బాబావారి చరిత్రలోని అంశములు తెలియజేస్తూ ఉన్నా. శ్రీ సాయిబాబా వారు జీవించి ఉన్నప్పుడు జరిగిన ఊది మహిమల గురించి ఈ ఎపిసోడ్లో తెలియజేస్తూ ఉన్నా. భక్తులు భక్తి శ్రద్ధలతో విని శ్రీ సాయిబాబా వారి అనుగ్రహం పొందగలరు. ఓం శ్రీ సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. శ్రీ సాయిబాబా వారు భగవంతుని అవతారంగా షిరిడిలోకి అడుగుపెట్టడం జరిగినది. అయితే భగవంతుడు భగవంతుడి రూపముగా కాకుండా సా ఒక సాధారణ భిక్షుకుడిగా శ్రీ సాయిబాబా వారు అందరికీ కంటికి కనిపిస్తూ ఉండేవారు. కానీ దైవశక్తితో అవతార సిద్ధపురుషునిగా ఆయన దైవ కార్యాచరణ చేస్తూ ఉండేవారు. శ్రీ సాయిబాబా వారి దైవ కార్యాచరణలో భాగంగా ద్వారకామాయిలో ధునిని ఏర్పాటు చేసుకున్నారు. ఆ ధునిలో నుండి వచ్చే బూడిదను అనగా ఊదిని భక్తులకు అందిస్తూ భక్తుల యొక్క అనారోగ్య విషయములు, భక్తుల యొక్క సంకల్పములు నెరవేర్చే విధంగా ఆయన అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉండేవారు. ఇప్పుడు బాబావారి చరిత్రలోని కొన్ని అంశములు తెలుసుకుందాం. బాబావారి ఆశీస్సులు పొందుదాం. నాసిక్ జిల్లాలో మాలేగాం అను పట్టణంలో వైద్య వృత్తిలో ఉన్న ఒక డాక్టర్ గారి మేనల్లుడుకు రాచకురుపుతో బాధపడుతూ ఉన్నాడు. స్వయంగా డాక్టర్ అయిన ఇంకా ఇతర డాక్టర్లతో కూడా కలిసి వైద్యం చేసినను కూడా ఏమాత్రం కూడా ఫలితం కనిపించలేదు. రాచకురుపు తగ్గలేదు. భగవంతుని ఆశీస్సులతోనే ఈ రాచకురుపు తగ్గుతుందని ఆ డాక్టర్ గారి యొక్క బంధువులు, స్నేహితులు సూచన చేయటం జరిగినది. షిరిడీలో శ్రీ సాయిబాబా వారు ఉన్నారని, వారి వలన ఎంతోమంది భక్తులకు కఠినమైన రోగాలు కూడా నయమవుతున్నాయని చెప్పినారు. మరి ఆ రాచకురుపు ఉన్న భక్తుడి కుటుంబ సభ్యులు షిరిడి రావటం జరిగినది. ద్వారకామాయిలో శ్రీ సాయిబాబాను దర్శించుకొని రాచకురుపుతో బాధపడుతున్న కుర్రవాడిని బాబావారు ఎదురు కూర్చోబెట్టడం జరిగినది. బిడ్డను కాపాడమని వారు వినయ విధేయతలతో శ్రీ బాబావారిని వేడుకున్నారు. బాబావారు హామీ ఇవ్వటం జరిగినది. ఎవరైతే ద్వారకామాయికి వస్తారో వారికి ఈ జన్మలో ఎప్పుడూ కూడా ఏ వ్యాధి సోకదని శ్రీ సాయిబాబా వారు హామీ ఇచ్చినారు. రాచకురుపుపై విభూతి పోయమన్నారు. వారం రోజుల్లో నయమవుతుందని భక్తులకు హామీ ఇచ్చినారు శ్రీ సాయిబాబా వారు.
కుటుంబ సభ్యులు ఆ రాచకురుపు కుర్రవాడి కురుపుపై విభూతి పూసినారు. కొద్ది రోజులకు పూర్తిగా కురుపు మారిపోయినది. శ్రీ సాయిబాబా వారి చల్లని ఆశీస్సులతో ఎక్కడా నయం కాని రాచకురుపు తగ్గినది. ఆ కుర్రవాడి తల్లిదండ్రులు శ్రీ సాయిబాబా వారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకోవడం జరిగినది. కుర్రవాడి రాచకురుపు మానిపోయిన విషయం తెలుసుకున్న డాక్టర్ గారు కూడా ఎంతో ఆశ్చర్యం చెందినారు. అదేవిధంగా ఇంకొక నిదర్శనం తెలుసుకుందాం. ఒక ఇరానీ భక్తుని కుమార్తె ఎన్నో సంవత్సరాల నుండి మూర్ఛ వ్యాధితో బాధపడుతూ ఉన్నది. శ్రీ సాయిబాబా వారి భక్తుడు ఒకరు బాబావారి విభూతిని ఉపయోగించమని సలహా ఇచ్చినారు. విలేపార్లలో ఉన్న శ్రీ సాయిబాబా వారి ప్రియ భక్తుడు కాకాసాహెబ్ దీక్షిత్ నుండి వారు ఆ భక్తులు విభూతిని తెచ్చుకున్నారు. ఆ ఇరానీ భక్తుడు బాబావారి విభూతిని నీటిలో కలిపి తన మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న కుమార్తెకు త్రాగించినారు. బాబావారి విభూతి మహిమతో ఆ బాలికకు మూర్ఛవ్యాధి తగ్గటం జరిగినది. తొలుత మూర్ఛవ్యాధికి ఎన్ని మందులు వాడినను కూడా ఏమాత్రం ప్రయోజనం కనిపించలేదు. బాబావారి ఊది ఉపయోగంతోనే ఆ బాలికకు మూర్ఛవ్యాధి తగ్గటం జరిగినది శ్రీ సాయిబాబావారి అనుగ్రహంతో. అదేవిధంగా ఒక వృద్ధ భక్తుడు కిడ్నీలో రాళ్లతో బాధపడుతూ ఉన్నాడు. మరి డాక్టర్లు ఆ వృద్ధ భక్తుడికి ఆపరేషన్ గురించి సూచన చేయడం జరిగినది. అయితే వయోవృద్ధుడు అవటం వలన, ఎక్కువ వయసు ఉన్నందువలన ఆ వృద్ధుడు ఆపరేషన్కు ఇష్టపడలేదు. బాబావారి భక్తుడి దగ్గర బాబావారు ఇచ్చిన విభూతి కలదు. ఆ విభూతి ఉపయోగించుకోమని ఆ భక్తుడు సలహా ఇవ్వటం జరిగినది. విభూతిని కూడా ఇచ్చినాడు. ఆ వృద్ధ భక్తుని కుమారుడు విభూతి నీళ్ళలో కలిపి తన తండ్రికి త్రాగించినాడు. బాబావారి చల్లని ఆశీస్సులతో కిడ్నీల రాళ్ళు మరి బయటికి రావటం జరిగినది. బాబావారి ఇచ్చిన విభూతిని మరలా తిరిగి ఇంకో భక్తుని కూడా ఎంతో శక్తివంతంగా పనిచేస్తున్నట్లుగా ఈ నిదర్శనం ద్వారా అందరికీ అర్థమవుతూ ఉంటుంది. అదేవిధంగా భీమాజీ పాటిల్ అనే భక్తుడు ఎన్నో సంవత్సరాల నుండి క్షయవ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. మరి బాబావారి ప్రియ భక్తుడు నానాసాహెబ్ చందోర్కర్ సూచనలతో భీమాజీ పాటిలు ఇంకా వారి కుటుంబ సభ్యులు బాబావారి ఆశీస్సుల కోసం షిరిడి వచ్చినారు.
మరి శ్రీ సాయిబాబా వారు ఆశీస్సులతో ఆ భీమాజీ పాటిల్కు ఉన్న క్షయవ్యాధిని కూడా తగ్గిపోవడం జరిగినది. భీమాజీ పాటిల్ శ్రీ సాయిబాబా వారికి ప్రియభక్తుడిగా మారినారు. ఆ తర్వాత భీమాజీ పాటిల్ శ్రీ సాయి భక్తుల గురించి శ్రీ సాయి సత్యవ్రతమును ప్రారంభించడం జరిగినది. అదేవిధంగా శ్రీ సాయిబాబా వారు భక్తుల బాధలను కూడా తాను స్వీకరించి భక్తులకు నయం చేస్తుండేవారు. ఒకసారి ఒక బాలుడికి ప్లేగు వ్యాధితో ఇబ్బంది పడుతూ ఉండేవాడు. మరి వారి తల్లి కష్టాన్ని, వారి బాధలను, తల్లి బాధను చూడలేక శ్రీ సాయిబాబా వారు ఆ పిల్లవాడి ప్రేగు పొక్కులను తన శరీరం మీద చూపించడం జరిగింది. తన చేతులు పైకెత్తి తన చంకలో ప్లేగు బొబ్బలను చూపించినారు బాబావారు. భక్తుల బాధలను తాను స్వీకరిస్తానని ఆ రోజునే హామీ ఇవ్వటం జరిగినది. ఆ పిల్లవాడికి ప్లేగును తగ్గించినారు. మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా శ్రీ సాయిబాబా వారి దునిలో నుండి వచ్చిన విభూతిని ఉపయోగించుకొని ఎంతోమంది తమ ఆరోగ్యమును సరి చేసుకుంటూ ఉన్నారు. తమకున్న అనారోగ్యాలను కూడా తొలగించుకుంటూ ఉన్నారు శ్రీ సాయిబాబా వారి కరుణా కటాక్షములతో. బాబా ప్రారంభించిన ధుని ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా వెలుగుతూనే ఉంది. ఆ ధునిలో నుండి వచ్చిన విభూతిని భక్తులకి ఊది ప్రసాదంగా అందజేస్తూ ఉంటారు. శ్రీ సాయిబాబా వారి ప్రియ భక్తులందరూ కూడా ఎంతో విలువగా ఆ విభూతిని ఉపయోగించుకొని బాబావారి ఆధ్యాత్మిక వైబ్రేషన్స్ను, ఆయన చల్లని ఆశీస్సులను కూడా స్వీకరిస్తూ ఉంటారు. శ్రీ సాయిబాబా వారి ఊది ఎంతో మహిమ కలది, ఎంతో శక్తివంతమైనది కూడా. షిరిడి వచ్చిన భక్తులకు ఇంకా శ్రీ సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులందరూ కూడా ఆధ్యాత్మికంగా శ్రీ సాయిబాబా వారి అంశంలో రెండో రెండు ప్రాధాన్యతగా ఉంటాయి. ఒకటి, శ్రీ సాయిబాబా వారి దివ్య దర్శనంతో భక్తులు ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని చెందుతూ ఉంటారు. రెండవది శ్రీ సాయిబాబా వారి ఊది. శ్రీ సాయిబాబా వారిని ఊదిని అందుకొని భక్తులు ఎంతో ఆనందంగా కూడా ఉంటారు. షిరిడి అంటేనే శ్రీ సాయిబాబా వారి దర్శనం మరియు శ్రీ సాయిబాబా వారి ఊదిగా చరిత్రలో నిలిచి ఉన్నాయి. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.